ఎంత దారుణం అంటే కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ వాళ్ళ పోర్టల్లో పెట్టారు, భారతదేశంలో ఇరవై రెండు లక్షల పైబడి జాబ్ కార్డులు తీసేస్తే ఒక్క ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిది లక్షల అరవై మూడు వేల మంది జాబ్ కార్డులు తీశారంటే ఎవరి అసమర్థత అని అడుగుతా ఉన్నా, ఎవరి చేతగానితనం అని అడుగుతా ఉన్నాం. ఏ ఉద్దేశంలో పేదవారికి ఇచ్చే జాబ్ కార్డులు, కూలి చేసుకుని బ్రతకటానికి అవకాశం ఉండే జాబ్ కార్డులు తీయటానికి మీరు పురికొల్పుతా ఉన్నారు? దానిలో మీ ఉద్దేశం ఏంటి? నీ నిగూఢత్వం ఏందో చెప్పమని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాం. మీకు తెలీదా? జాబ్ కార్డు ఇస్తే దరిదాపు నలభై ఎనిమిది లక్షల కుటుంబాలకు జాబ్ కార్డులు ఇస్తే డెబ్బై ఐదు లక్షల పైగా ప్రజానీకం ఆధారపడితే దరిదాపు ఈ పథకం తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం నిధి. జాబ్ కార్డు తీయాలంటే చాలా ప్రొసీజర్ ఉంది, కేంద్ర ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయి. ఆషామాషిగా మీరు తీయాలంటే అయ్యేది కూడా కాదు. కానీ తీస్తా ఉన్నారంటే మీకు పేద ప్రజల మీద నిబద్ధత లేదు.